वो जब याद आए, बहुत याद आए, वो जब याद आए, बहुत याद आए, गमे ज़िंदगी के अंधेरे में हमने चरागे मोहब्बत जलाए बुझाए, वो जब याद आए, बहुत याद आए. Hello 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 అండి. Hello hello, good morning, good morning, very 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 good morning. ఈ పాట ఎందుకు పాడాల్సి వచ్చిందంటే గుండె అంతా కూడా చాలా బరువు అయిపోయిందండి ఇవాళ, నాకు చాలా బరువు అయిపోయింది. ఎందుకు అంటే మా అమ్మమ్మ తాతయ్యను మేము దాదాజీ అని అంటాం అలవాటు అనమాట. దాదాజీ నుంచి షార్ట్ కట్గా దాజీ అనేవాళ్ళం. అమ్మమ్మ దాజీ, దాజీ అనేవాళ్ళం అనమాట. అయితే అట్లా అలవాటు అనమాట. అంటే ఏంటంటే ఆయన వాళ్ళు చాలా జమీందారీ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు అనమాట ఆయన. ఎందుకంటే ఆయన మామూలు ఒక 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 మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే పుట్టారు ఆయన. కానీ ఆయన్ని దత్తు తీసుకున్నారన్నమాట, దత్తత తీసుకున్నారు ఒకళ్ళు. అయితే కాబట్టి ఏంటంటే వాళ్ళు చాలా బోలెడు అసలు ఎంత అపారమైన వెల్త్ ఇచ్చిపోయారంటే ఆయనకి చెప్పలేను అనమాట. కాబట్టి ఏంటంటే మా దాజీ అసలు రాయల్గా మా దాజీ అమ్మమ్మ ఇద్దరు కూడాను, దాజీ అంటే బాగా గుర్తుపెట్టుకోండి తాతయ్య అని, దాదాజీ యాక్చువల్గా దాన్ని షార్ట్ కట్గా దాజీ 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 అని చెప్పాము. మా అమ్మ వాళ్ళు కూడాను నాన్న డాడీ అని అనేవాళ్ళు కాదు, బాపూజీ అనేవాళ్ళు. బాపూజీ కాస్త బావూజీ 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 అంటారన్నమాట, బావూజీ. అట్లాగూ మాకు ఒక రాయల్నెస్, ఒక రాయల్ ఇది అలవాటు అనమాట మా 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 అమ్మ వాళ్ళ పుట్టింటి, మా పుట్టింటి వాళ్ళ తరఫు నుంచి. అయితేనండి ఎప్పుడైనా సరే వాళ్ళు అమ్మమ్మ దాజీ వాళ్ళు గుర్తొస్తే వాళ్ళు అబండెంట్గా అసలు అన్నీ కూడాను చాలా చాలా పెద్ద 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 విషయాలన్నీ గుర్తొస్తూ ఉంటాయండి. ముఖ్యంగా ఇవాళ ఉసిరికాయల గురించి మాట్లాడుకుందాం. ఎండాకాలం సెలవులకి మేము అల్లూరు నుంచి కోడూరు వెళ్ళేవాళ్ళం. కోడూరు అంటే సంగుపాలెం కోడూరు అండి, చందోలు దగ్గర ఉంటుందన్నమాట. చందోలుకి నున్ను పొన్నూరుకి మధ్య ఉంటుంది సంగుపాలెం కోడూరు. దాన్ని కోడూరు కోడూరు అంటాం మేము. అయితే అట్లా సెలవులకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఆ టైంకి కరెక్ట్గా పూత పూసి ఆ రాచ ఉసిరి చెట్టు చాలా పెద్ద చెట్టు, చాలా గొప్ప, చాలా విస్తృతంగా ఉంటుందన్నమాట. అది చాలా పెద్ద చెట్టు. అయితే వాళ్ళది పెద్ద ప్రాంగణం కూడాను. నారింజ చెట్లు, పెద్ద పెద్ద ఇంతంత పెద్ద పెద్ద నారింజకాయలు, లావెండర్ పువ్వులు, తర్వాత చైనా బాక్స్ అన్ని వెలగ పువ్వులు అంటారు కదా అది. అవన్నీ కూడాను చిన్నప్పటి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పటి వరకు నన్ను హాంట్ చేస్తూ నాతో వస్తూ ఉంటాయి. ఈ చైనా బాక్స్ చెట్లు కావచ్చు, ఈ పువ్వులు మీరు ఎక్కడైనా చూడండి, ఎంత అసలు ముక్కు దగ్గర పెట్టుకుంటే అసలు మొత్తం లంగ్స్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. అంత గొప్పగా ఉంటాయన్నమాట. అది ఎందుకంటే అసలు మా మా దాజీ అనే ఆయన అసలు పెద్ద రాయల్ అనమాట. ఆయన రాయల్ పర్సనాలిటీ అనమాట. అట్లాగే ఆవిడకి ఆయనకి తగ్గట్టుగానే మా అమ్మమ్మ కూడాను అసలు ఎంత వాళ్ళిద్దరూ సీతారాములు అని నేను చెప్పను, సీతారాములు గొప్ప దంపతులు అంటే నేను చెప్పలేను కానివ్వండి, పార్వతీ పరమేశ్వరులు అంటా నేను. వాళ్ళు ఇద్దరు పార్వతీ పరమేశ్వరులు. వాళ్ళిద్దరు పేర్లు కూడా ఎలా సూట్ అయినాయి అంటే కోటంరాజు సీతారామారావు గారు ఆయన పేరు, ఆవిడ పేరు కోటంరాజు సీతారామమ్మ గారు. సో అట్లాగనమాట. పోనీ వీళ్ళిద్దరు కలిసి ఏదన్నా వీళ్ళ పేర్లు ఏదన్నా సూట్ అవటానికని పెట్టుకున్నారంటే అట్లా ఏం కాదండి. అయితేనండి ఎప్పుడైనా మేము వెళ్ళినప్పుడల్లా కూడాను అల్లూరు నుంచి కోడూరు వెళ్ళినప్పుడు అసలు అక్కడికే అసలు మొత్తం ఇంట్లో కంటే కూడాను ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఉండేవాళ్ళం. పెద్ద తోటల్లాగా అనమాట. పైగానేమో ఆ కోడూరు అంతానేమో రేగడి నేల, నల్ల రేగడి నేల అనమాట. మాది అల్లూరేమో ఇసుక నేల, అక్కడ పక్కనే సముద్ర తీరం ఉంటుంది కాబట్టి నిజాంపట్నం. ఇది మాత్రం నల్ల రేగడి నేల. అక్కడ కొంచెం నీళ్లు పడినా కాళ్ళు జర్ర జర్రమని సరసరలాగా సాగిపోతూ ఉంటాయి అన్నమాట, జారిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లాంటి టైంలో భలే చాలా ఆడుకునేవాళ్ళం మేము. పైగానేమో మా దాజీ తాతయ్య అమ్మమ్మ దాజీ వాళ్ళ ఇంటి పక్కన పెద్ద చెరువు అండి, పెద్ద చెరువు. ఆ చెట్టు చుట్టూతా కూడాను కొబ్బరి చెట్లు అవన్నీ కూడాను ఆ చెరువు ఇది కూడాను మా మా దాజీ వాళ్ళదే అని చెప్పేవాళ్ళు. చిన్నప్పుడంతా చాలా బాగా. అయితేనండి ముఖ్యంగా మేము ఎప్పుడు వెళ్ళినా కానీ అమ్మమ్మ ఆ ఉసిరికాయలు ఫ్రెష్గా కోయించేసి, అంటే అక్కడ జవాన్లు సిలారు సాయిబు అనేవాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. అంటే ఏంటంటే కొంచెం అక్కడ పనులు చేసి చాలా చిన్నప్పటి నుంచి పనులు చేసి వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళతోనే వాళ్ళ పని పాటలు చేసి వాళ్ళ సేవలో ఉండేవాళ్ళు అనమాట. మేము రాగానే అమ్మమ్మ వాళ్ళకి పురమాయించేది, ఎవరే సిలారు మా పిల్లలు వచ్చారు, ఉసిరికాయలు కోసుకుని రా, ఉసిరికాయలు చెట్టెక్కి ఉసిరికాయలు తీయి అది ఇది అని. సో అట్లా అమ్మమ్మ మేము వెళ్ళగానే నిజంగా ఆ ఉసిరికాయలు ఫ్రెష్ ఉసిరికాయలు పసుపచ్చగా ఉంటాయండి, రాచ ఉసిరికాయలు చాలా బాగుంటాయి అవి. ఆ రాచ ఉసిరికాయలు ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా సడన్గా అమ్మమ్మ గుర్తొస్తుంది, అమ్మమ్మ చేసిన పప్పు గుర్తొస్తుంది, అమ్మమ్మ పెరట్లో ఉన్న ఆ పెద్ద ఉసిరి చెట్టు గుర్తొస్తుంది అనమాట నాకైతే మాత్రం. అయితేనండి ఆ పప్పు చక్కగా చేసేసేది. అంటే కందిపప్పులో ఉడకబెట్టి, అంటే పొయ్యిలే ఉండేవి ఆ రోజుల్లో, ఇంకా గ్యాస్ స్టవ్లు ఉండేవి కాదు. అయితేనండి.
ఆవిడ చేసేసేదనమాట. ఎంత మధురంగా దొడ్లోనే కరేపాకు చెట్టు ఉండేది. ఆ చక్కటి తిరగమూతేసేది. ఆ పప్పు వండేసేసి దానిలో ఆ ముక్కలు పడేసి, ముక్కలు కట్ చేయాలి అంటే దానిలో చిన్న ఇంత చిన్న గింజ ఉంటుందండి. ఆ ముక్కలు కట్ చేసేటప్పుడు ఆ చిన్న గింజను తీసేయాలి. అట్లాంటివన్నీ కూడాను మా పిల్లలకి, మేమందరం పిల్లలు, చిన్న పిల్లలకి మాకు పురమాయిస్తూ ఉండేది. మేము సరదాగా కోసేవాళ్ళము, అల్లరి చేస్తూ ఆగం చేస్తూ ఆడుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ చేసేవాళ్ళం అనమాట. అయితే అమ్మమ్మ ఆ పప్పు వండిన తర్వాత దానిలో వేసేది, తర్వాత తొందరగా ఉడికేది, తర్వాత చక్కగా తిరగమూత పెట్టేదండి. అది అట్లా ఆ పప్పు కూడా ఎలా చేసేదో తర్వాత చెబుతాను, ఇంకో వీడియోలో చెప్తాను. అయితే అట్లాగే చేసేది. అది ఒక ఐటమ్ అయింది. ఆ తర్వాత అదే ఉసిరికాయలతో పెసరపచ్చడి చేసేది. అది కూడా ఎప్పుడు చేసేదంటే పొద్దున పూట చేసేది కాదండి. పెసరపచ్చడి మా ఇళ్లలో ఏంటంటే సాయంకాలం పూట చేసుకుంటాం. పెసరపచ్చడి పల్చటి అంటే బాగా తొందరగా అరిగేవన్నమాట. ఆ పెసరపచ్చడి ఎలా చేసేదంటే అమ్మమ్మ పెసరపప్పు, పెసర ముడి మామూలు పెసరపప్పు ఉంటుంది, చాయ్ మినపప్పు, చాయ్ పెసరపప్పు ఉంటుంది కదా, అది నానబోసిన తర్వాత అది రుబ్బేసి చేసేదనమాట. అట్లాగే ఇది కూడా నేను ఎట్లా చేయాలో చెప్తాను, నేను ఎలా చేయాలో మీరు కూడా కుదిరితే చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి ఈ బ్రాహ్మల వంటలన్నీ కూడా, చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే వాళ్ళు అన్నిట్లో చాలా చక్కగా ఇంగు వేస్తారనమాట. అంటే ఇంగు వేయాలి, ఇంగు వేస్తారు బ్రాహ్మలు అని చెప్పి బెండకాయల్లో దొండకాయల్లో వేయకండి ఇంగువ, ఈ వేసేదానిలో వేయాలన్నమాట. అయితే ఇవి రెండు కూడాను ఈ ఉసిరికాయలు చూడగానే బాగా అమ్మమ్మ నేను చేసే ఈ పెసర పచ్చడి కావచ్చు, లేకపోతే ఆ పెసర అమ్మ ఉసిరికాయ పప్పు కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు నోట్లో నీళ్ళు వస్తూ ఉంటాయండి. మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడ నాకైతే దొరకవు, ఎక్కడ నేనుండే చోట అస్సలు దొరకవండి ఈ రాచ ఉసిరికాయలు. కాబట్టి ఏంటంటే ఎంత చాలా బాగుంటుందంటే నాకు ఆ కోడూరు ఆ తోటలు, అమ్మమ్మ వాళ్ళ ప్రాంగణాలు, అమ్మమ్మ ఇంటి పక్కన ఉన్న ఆ చెరువు, అవన్నీ కూడాను యాక్టివిటీస్ చాలా హడావుడి హడావుడిగా హడావుడి హడావుడి హడావుడిగా అనమాట. అట్లాగే అమ్మమ్మ వాళ్ళు భోజనాలు అవి అంటే ఇంకొక రకం ఇంకొక వీడియోలో చెప్తానండి. అసలు అమ్మమ్మ వాళ్ళ అసలు ఆ వైభోగం మామూలు వైభోగం కాదండి. అసలు అవి ఎక్కడెక్కడ పెద్ద భోషాణంలో వెండి కంచాలు, వెండి వస్తువులన్నీ ఉండేవి. అవన్నీ నేను తర్వాత ఆలోచించి చెప్తాను. ఇవాళ రోజున నేను వెండి కంచంలో అన్నం తింటున్నానంటే that credit goes to అమ్మమ్మ ఓన్లీ అంట. ఎందుకంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ నాకు నన్ను వెంటాడుతూ ఉంటుందన్నమాట. అది నన్ను చేంజ్ చేస్తూ ఉంటుంది. అమ్మమ్మతో గడిపిన రోజులు కావచ్చు, లేకపోతే అమ్మమ్మ మాకు గోరుముద్దలు తినిపించిన టైం కావచ్చు, లేకపోతే అమ్మమ్మ మాకు ఎట్లా వడ్డించేది, ఇవన్నీ కూడాను అసలు ఎంతో మధురంగా ఏదైనా సరేనండి. ముఖ్యంగాను అమ్మమ్మ నాయనమ్మ అనేవాళ్ళు ఉంటే కనుక ముఖ్యంగా ఎవరైనా సరే పిల్లలు అమ్మమ్మ వైపే మొగ్గు చూపిస్తారు. ఎందుకు అంటే అమ్మమ్మలు అనేవాళ్ళు ఏంటంటే ఆడపిల్లలు దూరం నుంచి వచ్చారు, దూరం దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఒక అయ్య చేతిలో పెట్టాము, వాళ్ళు ఎప్పుడో కానీ రారు, పాపం పండగలకో పబ్బాలకో ఎప్పుడో వస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వాళ్ళని బాగా చూసుకోవాలి అనే ఒక మనసులో ఒక ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఆడపిల్లల్ని, వాళ్ళు పెళ్ళైపోయిన ఆడపిల్లల్ని, ఆడపిల్లల పిల్లల్ని అంటే అమ్మమ్మలు అని మేము అనేవాళ్ళు అనమాట. అనే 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 అనబరుచుకుంటానికి. అయితే ఆ అమ్మమ్మలు అంత బాగా చూస్తారండి. ఎంతో అసలు కడుపులో పెట్టుకుని అసలు ఎంత గొప్పగా చూస్తారంటే అమ్మమ్మలు, నేను చెప్పలేను అనమాట. అందుకని ప్రతి వాళ్ళకి కూడాను అమ్మమ్మ, నాయనమ్మ, అమ్మమ్మ, బామ్మ ఉంటే ముఖ్యంగా ముందు అమ్మమ్మే గుర్తొస్తుందండి. తర్వాత బామ్మ సెకండ్ ప్రిఫరెన్స్ ఏమో కానీ నాకైతే అట్లాగే అనిపిస్తుందండి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ కోడూరు, ఈ సంగుపాలెం కోడూరు, అది మీకు చెప్పాను కదా ఎక్కడుందో ఆ కోడూరు కానీ, లేకపోతే ఆ ఉసిరికాయ చెట్లు కావచ్చు. ఆ ఉసిరికాయ చెట్టు కూడా దాని దుప్పదగా ఎంత అందంగా ఉంటుందండి, చక్కగా ముద్దు ముద్దుగా ఉంటుంది, కణుపులు కణుపులుగా ఉంటుంది. దాని స్టెమ్ అంతా కూడాను ఆ కణుపుల మీదే గబుక్కునట్లా వచ్చేస్తూ ఉంటాయండి. నేను కూడా తొట్లలో పెట్టాను, కొంతకాలం తర్వాత తీసేసాను అనుకోండి ఆ చెట్లు. అంటే ఏంటంటే ఆ పిచ్చి భరించుకోలేక, ఆ కోడూరు పిచ్చి భరించుకోలేక అట్లా అట్లా కొంతకాలం నేను అట్లా పెట్టుకున్నా. కానీ ఏంటంటే ఇన్ని ఇన్ని కాయలు 4, 5, 5, 6 కాయలు వస్తాయి. దీని దుంపదగ, దీని బొంద, ఇది ఇచ్చే చచ్చేది లేదు, దీనికి నేను పోషణ చేయలేక చస్తున్నాను, పైగా నా సెంటిమెంట్ అంతా దాంతో ముడిపడిపోయింది, దీంతో నాకు వద్దులే అని చెప్పేసి ఏదో నర్సరీకి ఇచ్చేసేసాను అనమాట ఆ చెట్టుని. అయితే లావెండర్ అబ్బా ఎంత అసలు లావెండర్లో 2 రకాలు ఉంటాయండి. ఒకటి లావెండర్ అంటే ఒకటి వైలెట్ కలరును, ఒకటేమో వైట్ కలరు. అది చాలా మంచి వాసన ఉంటుందండి లావెండర్ అంటే. మీరు ఎక్కడన్నా అది ఒకటి నన్ను చైనా బాక్సు. అసలు వాళ్ళు ఎంత అడ్వాన్స్డ్ అంటే ఆ రోజుల్లోనే మా దాజీ కావచ్చు, మా దాజీ ముఖ్యంగా, అమ్మమ్మ ఏముంది పాపం, అమ్మమ్మ ఆవిడ she was a house wife అనమాట. అంత చాలా నిజంగాను అమ్మమ్మ అసలు లక్ష్మీదేవిలాగా అసలు ఎంత చక్కగా ఉండేదంటే ఆవిడ ఎంత అసలు వాళ్ళిద్దరూ సీతారాములు పార్వతీ పరమేశ్వరులాగా ఉండేది. అట్లాగే అమ్మమ్మేమో మార్చి పైసిస్ అనమాట. నేను మామూలు జోడియాక్ సైన్లు చెప్తూ ఉంటాను కదా, ఆయనేమో టారస్ అనమాట. టారస్ అంటే మేలో పుట్టాడు. కాబట్టి ఏంటంటే ఈ రెండు కాంబినేషన్లు చాలా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటాను. కాబట్టి ఏంటంటే ఈ అమ్మమ్మ దాజీలు మాత్రము నా ప్రాణాలు తీస్తూ ఉంటారండి. ఆ ఉసిరికాయల్లో దూరిపోయి వీళ్ళు ఎప్పుడైనా సరే ఆ ఉసిరికాయ కనిపించగానే వెంటనే ఆ కోడూరు వెళ్ళిపోతుంది, నా మనసంతా వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళు అక్కడ తిన్న ఉసిరికాయ పప్పు కావచ్చు, లేకపోతే ఉసిరికాయతో చేసిన పెసరపచ్చడి కావచ్చు, లేకపోతే అక్కడ ఆటలు అవన్నీ కూడా. సో ఇదండి. అందుకనే वो జబ్ యాద్ ఆయే బహుత్ యాద్ ఆయే, అవి ఒక గుర్తొస్తున్నాయి, చాలా గుర్తొస్తూ ఉంటుంది అని ఆ ఉసిరికాయలు చూసినప్పుడల్లా కూడా నా ప్రాణం అంతాను దానిలోనే ఉంటుంది. దానిలో నా అమ్మమ్మని నా దాజీని చూసుకుంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బాయ్ అండి, లవ్ you all, bye.